మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, ప్రత్యేక హోదా కోసం మరి ఆరో రోజు ఆమరణ నిరాహార దీక్ష చేయటం, మరి తెలుగుదేశం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేయటంపై మేము YSR కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఒక బాధ్యత గల మంత్రి అయ్యుండి మరి ఒక ప్రతిపక్ష నేత, ఈ రాష్ట్ర ప్రతిపక్ష నేత చేసేటువంటి ఆమరణ నిరాహార దీక్షను మరి ఆయన విమర్శించటం ఆయన చేతకానితనం అని చెప్పేసి అని చెప్తున్నాం. మరి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం పోరాడవలసి ఉన్నప్పటికీ మరి వారు చేసినటువంటి అవినీతి వల్ల కేంద్ర ప్రభుత్వంపై పోరాడకుండా మరి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ప్రజల్ని వంచిస్తుంది. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఎలక్షన్ ముందు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని మరి 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు చాలు, 15 సంవత్సరాలు కావాలని కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం. మరి వారు ఈరోజు స్పష్టంగా ప్రత్యేక హోదా గురించి అవసరం లేదన్నట్టుగా మరి ఆ పార్టీ అధినేత వ్యవహరించడం చాలా సిగ్గుచేటు. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యాన్ని కూడా ఫండంగా పెట్టి మరి ఈ ప్రత్యేక హోదా సాధించే వరకు పోరాడాలని మరి వారు చేసేటువంటి దీక్షకు మేమంతా మరి Vuyyuru పట్టణంలో మద్దతు తెలుపుతున్నాం. ఇది ఆరో రోజు ఆమరణ నిరా.